నమస్తే, welcome to today18news. Peddapalli జిల్లా ఎలిగేడు మండలం రకల్దేవ్పల్లి గ్రామంలో శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయంలో చైర్మన్ కాసర్ల సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వైస్ చైర్మన్ మెరుగు నరేష్, ఎంపీపీ శ్రవంతి తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానం గత 28 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. చుట్టుపక్కల ఏ మన మహారాష్ట్ర, తమిళనాడు ఇక్కడ నుంచి పబ్లిక్ వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా నేను 3 సంవత్సరాల నుంచి కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఈ నేనున్న కాడికి గత ఉన్నోళ్ళు కానీ నేను కానీ ఎలాంటి లోటు లేకుండా అన్నదానం కానీ ఏది కానీ మంచిలు కానీ సౌకర్యం కానీ దేవుని కాడ భక్తులకు సేవలు కానీ ఏది అనకుండా మంచిగా ఎవరికి ఈ ఆటంకాలు లేకుండా దేవుని సేవలు చేస్తున్నాం. ఇబ్బంది లేని పరిస్థితులలో అందరూ మంచిగానే వచ్చి అందరూ ఎలాంటి లోటు లేకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు గత 20 సంవత్సరాల నుంచి ఇప్పుడు నడిచిన దేవస్థానం ఇప్పుడు నేను చైర్మన్ చేయడం 3 సంవత్సరాల నుంచి ఎలాంటి లోటు లేకుండా, నాకు తెలిసినంత వరకు అయితే లోటు లేకుండా మంచిగా అందరం కమిటీ వాళ్ళం అందరం కలిసి, కమిటీ ఆలయ కమిటీ చైర్మన్లు అందరం కలిసి మంచిగానే నడిపిస్తున్నాం. దీనిలో ఎలాంటి అబ్జెక్షన్ లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా పబ్లిక్ నష్టం లేకుండా కూడా నడిపిస్తామని మేము భక్తులను కోరుకుంటున్నాం.